బంధువులు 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 అని అల్లాడిపోవటం ఎందుకండి? బంధువులు బంధువులు అని అంత అల్లాడిపోతారు. బంధువులు మంచిగా బతికితే గింత కూడా వారని కూడా వారరు. వాళ్ళకన్నా కొద్దిగా మనం ఎక్కువ ఉన్నామంటే చాలు, గింత కూడా వారరు. వాళ్ళు ఏమనుకుంటారు అటైనా తెలుసా? ఎట్ట బతుకుతున్నారు, ఎట్టుంటున్నారు, ఎట్ట సంపాదించుకుంటున్నారు అని ఒకటే కుళ్ళు, ఒకటే ఏడుపులు. వాళ్ళ వాళ్ళ తలకాయ నొప్పులు వేసినా వాళ్ళకి ఆలోచనలు తగ్గవు, నలుగురితో పంచేదాకా వాళ్ళు కూడా పానం ఆగదు. అట్టుంటారు బంధువులు. మంచిగా మనం ఒక వర్క్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నా కానీ అసలు తట్టుకోలేరు. వాళ్ళ కడుపు ఉబ్బరం అసలు ఆగను కూడా ఆగదు. ఏదో ఒకటి పుల్లలో పెడుతూనే ఉంటారు. అలానే నేను కూడా వీడియో చేస్తున్నానని నా బంధువులు ఒక్కళ్ళు కూడా లైక్ చేసిన వాళ్ళైతే ఎవ్వరు లేరండి. నిజం చెప్తున్నా, ఒక్కళ్ళు కూడా నాకు లైక్ చేసిన వాళ్ళు లేరు. నా బంధువులు కాకుండా బయట వాళ్ళే నాకు ఎక్కువ లైక్ చేసిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నేను అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను కదా, దీంట్లో వీడియోస్లల్లో నాకు తెలుస్తూ ఉంటుంది. బయట వాళ్ళు ఎక్కువ చెక్ చేసుకుంటారు. మనం ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అని మన బంధువులకి చెప్తాం, కానీ బయట వాళ్ళు మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు మన వీడియోని చూసి ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. బంధువుల కన్నా మనల్ని నమ్ముకొని మన గురించి ఆలోచించే వాళ్ళనే ఎక్కువ ఆలోచించాలి, కానీ బంధువులను అస్సలు నమ్ముకో.